Hi, this is hashtag U. ఎక్కడ చూసినా ycp వాళ్ళకి ఒక డిస్ట్రక్టివ్ మైండ్ సెట్ అలవాటు అయిపోయినట్టుంది. ఇప్పుడు ఆఖరికి హరిహర వీరమల్లుని కూడా #boycott harihara veeramallu అని చెప్పి రెచ్చిపోతున్నారు. కానీ మనం ఒకటి ఈ విషయంలో స్టార్ట్ చేసే ముందు, వైకాపాలో కూడా జనసేన అభిమాని, pawan kalyan అభిమాని ఒకరు ఉన్నారు. ఎవరో తెలుసా మీకు? ఒక చిన్న స్పార్క్లింగ్ లైట్ ఆఫ్ పాజిటివిటీ ycpలో కూడా ఉంది. మొత్తం వాళ్ళందరినీ ఏకంగా తీసి కండకండాల కింద చెప్పక్కర్లేదు. దాంట్లో ఒక చిన్న మిణుగురు పురుగులాగా ఒక స్పార్క్లింగ్ హైట్ సెటైరికల్గా ఒక లైట్ వెలిగింది. His name is none other than Ambati Rambabu. Ambati Rambabu ట్విట్టర్లో నిన్న పెట్టాడు ఏంటంటే, pawan kalyan గారి ఇన్వర్టెడ్ బ్రాకెట్స్లో Harihara Veeramallu super duper hit అయి కనకవర్షం కురవాలని కోరుకుంటున్నాను, @pawan Kalyan @Nagababu official. చెప్పలేదు అంబటి గారు, మీరు కూడా మాకు సపోర్టర్ అని చెప్పి జన సైనికులకు అవనండి, ఆఖరికి ఈరోజు మన పవర్ స్టార్ pawan kalyan గారికి ఇంత సపోర్ట్ ఉందని చెప్పి నాకు తెలీదు. కానీ మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే ఎప్పటికప్పుడు బాయ్కాట్ అని ఒక ట్రెండ్ రన్ చేశారు వీళ్ళు. లైలా మూవీ బాయ్కాట్ లైలా అని చెప్పి పెట్టినప్పుడు yeah there is a point, ఎందుకంటే తీసుకొచ్చి ఒక పొలిటికల్ పార్టీని దాంట్లో అబ్యూజ్ చేశారు ఒక ఫిలిం ఫంక్షన్లో అన్న దానిపైన బాయ్కాట్ లైలా అనేది ఖచ్చితంగా సమర్థించారు అందరూ. ఎందుకని ఒక ఫిలిం ఈవెంట్ స్టేజ్ మీద తీసుకొచ్చేసి పృథ్వీ అవ్వనిండి ఇంకెవరన్నా అవ్వనిండి పొలిటికలైజ్డ్గా చేసి 11 గొర్రెలు మాత్రమే మిగిలిన లాస్ట్కి అని చెప్పి ఒక డైలాగ్ చెప్పడంతో వీళ్ళు అఫెండ్ అయ్యారు, దానికి బాయ్కాట్ లైలా అన్నారు. Anyways that is gone. కానీ మనం అర్థం చేసుకుంటే pawan kalyan గారి సినిమాలు లాస్ట్ ycp టెన్యూర్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్పాడో, ఎంటర్టైన్మెంట్ని మాత్రం చాలా చీప్గా తీసుకెళ్ళిస్తాను, లిక్కర్ మాత్రం మీ అందరి దగ్గర నుంచి ఎక్స్పెన్సివ్ వసూలు చేస్తాను అండ్ మీ అందరికీ జాబులు కూడా ఇస్తాను. గ్రేట్ సైకాలజీ కదా, ఫ్యూచర్ విజనరీ లీడర్. తప్పదు ఆయన పేరు తీసుకోవాలి, ఎందుకంటే ysrcp సోషల్ మీడియాని చూసి భయపడిపోవాలంట. వాళ్ళు ఒక్కసారి హ్యాష్ ట్యాగ్ పెడితే ప్రతి ఒక్కళ్ళు ఉలికిపోవాలంట. చూసేది మీరే ముందు సినిమా, అందరికీ తెలుస్తుంది. ఒక్కసారి సినిమా బొమ్మ pawan kalyan గారిది థియేటర్లో హిట్ అవగానే హరిహర వీరమల్లు వెళ్ళి చూసేది ysrcp వాళ్ళే. తప్పేంటి, ఫ్యాన్స్ ఉండరా? Cinema is an entertainment. ఇదంతా పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు బాలకృష్ణ అభిమాని అని చెప్పి మొన్నే ప్రూవ్ అయింది. ఇవన్నీ చూసుకుంటే ఎవరికి ఎవరు అభిమానులు కాదు, ఖచ్చితంగా అభిమాని అయి తీరుండాల్సిందే. pawan kalyan గారు నిన్న మాట్లాడతా, సినిమా అనేది ఖచ్చితంగా డబ్బు కోసం చేస్తున్నాను నేను, డబ్బులు లేవు అండ్ ముందే ప్రామిస్ చేసాము, కోవిడ్ కంటే ముందు స్టార్ట్ అయిన ప్రాజెక్ట్స్ ఇవన్నీ, ఓజీ అవనిండి, హరిహర వీరమల్లు అవనిండి, ప్రొడ్యూసర్స్ చాలా నష్టపోతున్నారన్న తరుణంలో ఆయన రెమ్యూనరేషన్ కూడా తీసుకోవడం మానేసి ఈ సినిమాని యాక్ట్ చేశారు. క్లియర్, క్రిస్టల్ క్లియర్గా ఆయన చెప్పారు, evening time extra 2 hours work చేసి సినిమా కోసం వెళ్ళాను అండ్ నైట్ టైం కూడా షూటింగ్కి వెళ్ళానంటే అవహేళన చేసింది ycp ప్రభుత్వం.
ఎక్కడున్నాడు మినిస్టర్ కనపట్లేదు, మౌనముద్ర వేసుకున్నాడు. ప్రతి ఒక్కళ్ళు కూర్చుని రక్కస్ క్రియేట్ చేయక్కర్లేదు కదా. గవర్నమెంట్లో పనిచేస్తే చాలు. గవర్నమెంట్లో ఏ పని ఆయనకి ఇచ్చారో, ఏ పోర్ట్ఫోలియోస్ ఆయనకు ఉన్నాయో ఆయన అర్థం చేసుకుని దానికి సరిపడా పనిచేస్తున్నారు. పనిచేసి వాళ్ళందరికీ అండగా నుంచుని పంచాయతీరాజ్ అవనివ్వండి, అటవీ శాఖ మంత్రి అవనివ్వండి, he standing by it. ఈరోజు నిజంగానే జగన్మోహన్ రెడ్డి అన్నాడు, give me some money, don't have money to run the party, it's very difficult, give me some. నమ్మి ఇవ్వకండి ఎవరన్నా. లిక్కర్ కుంభకోణం బయటకు వచ్చినది ఎవరైనా నమ్మిస్తారు? ఇంకా 250 కోట్లు సిద్ధం సభకు పెట్టారు. అంత కెపాసిటీ ఉండదు కదండి పాపం pawan kalyan గారికి. pawan kalyan గారు సర్వసాధారణమైన వ్యక్తి, ఒక హీరో, ఒక జనరేషన్ ఇన్స్పైర్ చేసిన హీరో. ఆయన చాలా రోజుల తర్వాత hari hara veera mallu అన్న మూవీతో ముందుకొచ్చి ప్రమోషన్స్ కూడా లాస్ట్ 2-3 డేసే పార్టిసిపేట్ చేశారు. ఆయన చెయ్యాలి, ఎందుకు చేయకూడదు? ఎందుకు చేయకూడదు? ఆయనకున్న వెసులుబాటు టైంలో ఆయన ఫిలిం ప్రమోషన్స్ చేయడం తప్ప. ఆయన ఇంకా ఏ స్టేజ్కి వెళ్ళిపోయారంటే pawan kalyan గారు, నేను సినిమాలో యాక్షన్ ఆపేస్తాను, ఇంకా ఫర్ now నేను మోస్ట్లీ స్వస్తి చెప్తాను, ఇంకా సినిమాలకి ఫుల్ ఫోకస్ అంతా గవర్నెన్స్ మీద పెడతాను అని చెప్తున్నారు. మీరు అనుకున్నట్టు అడపా తడపా గవర్నెన్స్ ఇచ్చారు pawan kalyan అని మీరు అనుకుంటుంటే కనుక ఇక నుంచి ఫుల్ టైం పొలిటీషియన్గా నుంచుని ఏపీ గవర్నమెంట్లో ఫుల్ యాక్టివ్ రోల్ తీసుకుని నేను గవర్నమెంట్ని ప్రజల్ని కరెక్ట్ వేలో ఉంటాను, కూటమికి అండగా ఉంటానని నుంచుంటే గనక ఈ హ్యాష్ ట్యాగ్లు, ఈ బాయ్కాట్లు ఇవన్నీ ఎక్కడన్నా పనికొస్తాయా? రాష్ట్ర భవిష్యత్తును pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారితో నుంచుని, ఈయన pawan kalyan గారు లోకేష్ గారు అందరూ కలిసి ఒక కూటమిగా స్ట్రాంగ్గా నుంచుని డీవియేషనే లేకుండా స్టేట్ ప్రోగ్రెసే మాకు ఇంపార్టెంట్ అని ఇప్పుడు ఆయన ఇచ్చిన స్లోగన్ ప్రకారం చూస్తే నెక్స్ట్ టైం మనకి పొజిషన్ ఉంటుందని ysrcp గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి హ్యాష్ ట్యాగులు బొచ్చుడు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. 90% నల్ల జుట్టులో 10% తెల్లంట్రుకలు ఉంటాయి వయసు మీద పడిన తర్వాత. అలాగే ఒక పొలిటికల్ పార్టీ పెట్టినప్పుడు ఒక 10% హేటర్స్ ఉంటారు. కానీ ప్రతి ఒక్క వైకాపా శ్రేణులు ఇప్పుడు వచ్చే సీరియస్గా pawan kalyan గారి హేటర్ అంటే మాత్రం కష్టం. ఆయనే అన్నారు వాళ్ళే చూస్తారని. ఇప్పుడు అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. Hashtag boycott Harihara Veeramallu అని చెప్పి ఈ పెట్టారు కదా మీరు అందరూ కూర్చుని, టికెట్లు ఏమైనాయి? బుక్ అయిపోయినాయి. అభిమానులు ఏం చేయాల్సి వస్తుందంటే ఇప్పుడు బెంగళూరుకి వెళ్ళి సినిమాలు చూడాల్దామని ఆలోచిస్తున్నారు. ఏంటి పరిస్థితి? ఇదంతా కాకుండా నా అన్వేషణ నిన్న రిలీజ్ చేసిన వీడియో ఫేక్ ఒరిజినల్ తెలీదు, కానీ కృష్ణదేవరాయలు గారి పాత్రలో బాలకృష్ణ గారు కూడా నటించారని చెప్పి రూమర్స్ వస్తున్నాయి దీంట్లో. ఏంటి ఇంకా ఈ సినిమా ప్రభంజనం ఎంత సృష్టిస్తుంది? ఆల్రెడీ టికెట్లు దొరకని పరిస్థితి, హౌస్ఫుల్ అయిపోయింది. దాంట్లో మీ బోర్డు బాయ్కాట్ హ్యాష్ ట్యాగ్లు ఏముంటాయా? ఏముంటాయి? ఎవరిని పీకడానికి ఉంటాయి ఈ హ్యాష్ ట్యాగ్లు? ఎందుకు పనికి రావు. యాక్ట్ చేసింది ఎవరు? pawan kalyan గారు. ఎలాంటి మనిషి? ఒక మనిషిని మనం మాట్లాడేటప్పుడు రెండు క్యారెక్టరిస్టిక్స్గా డివైడ్ చేయాలి. మంచివారా, కెపాసిటీ ఉందా? pawan kalyan గారు స్వతహాగా చాలా మంచి వ్యక్తి. ఎప్పుడన్నా మనం ఇప్పుడు ఇంత హ్యాష్ ట్యాగ్లు పెట్టి బాయ్కాట్లు పెట్టి ఆ పార్టీలో ఎవరినన్నా పేరు చెప్తే బాధలు వస్తున్నాయి కదా, పేరు చెప్పుకుండా ఉంటున్నాను, మీకు తెలుసు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. ఎవరన్నా వెళ్ళి 1,00,000 రూపాయలు విరాళం ఇచ్చారా?
ఎలా చూడండి ఒకసారి ఆయన హిస్టరీ చూడండి pawan kalyan గారిది. కోటి అరకోటి కోటి అరకోటి తప్ప విరాళాలు ఏమి ఉండవండి. ఆయన ధారాళంగా ఇస్తారు. ఎక్కడి నుంచి ఇవ్వాలి? లిక్కర్ కుంభకోణం చేయలేదు కదా ఆయన, ఇసుక మాఫియాలు మైన్లు చేయలేదు కదా, బూతుల రాజ్యాంగం తిట్టించి బెదిరించి డబ్బులు వసూలు చేయలేదు కదా, సినిమాల్లో కష్టపడి డబ్బులు సంపాదించి విరాళాలుగా ఇచ్చేస్తారు ఆయన. ఫ్రాంక్లీ స్పీకింగ్ సివిల్ డ్రెస్లో ఉన్న ఒక యోగిలా తయారయ్యాడు ఆయన ఈరోజుకి. నిజం, పరమహంస స్థితి రావాలా లేకపోతే ఆల్రెడీ ఆయనకి అటైన్ అయిందా అన్న పరిస్థితిలో ఉన్నారు ఆయన. తెలుసా మీ అందరికీ అది? నాదనేది ఏం లేదు, ప్రజలకే. అది గవర్నమెంట్లో వర్క్ చేసినా సొంతంగా సంపాదించినా ఇది ప్రజలకే అని ఇచ్చే మనిషి ఒకళ్ళు చూపించండి. వీళ్ళు రాష్ట్రానికి బాగు చేయరా, మేలు చేయరా? మొన్నటికి మొన్న నేనే షాక్ అయ్యాను. తలసేమియా ఇన్సిడెంట్కి ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఏంటబ్బా pawan kalyan గారు కూర్చుని అప్పటికప్పుడు 50 లక్షలు విరాళం ఇచ్చేస్తారు. అలా 50 లక్షలు అలా. ఇంత మమకారం అయితే ప్రజల పట్ల వాళ్ళందరూ టికెట్లు కొని చూడరా? హీరోయిక్ ఫిగర్ రియల్ లైఫ్లో ఒక మనిషి నుంచుంటే ఆయన యాక్ట్ చేసిన సినిమా చూడడాన్ని ఆపడానికి బోర్డు బాయ్కాట్లు హ్యాష్ ట్యాగ్లు ఏం పనికొస్తాయి? ఎంత గొప్పగా నీ సోషల్ మీడియా ఉంటే ఏంటో. అక్కడ నుంచుంది pawan kalyan అండ్ ఆయన నుంచున్న గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ అండ్ కూటమి గవర్నమెంట్, అది చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇదేమన్నా వకీల్ సాబ్ సినిమా ఇలా చేసినప్పుడు 20 రూపాయల టికెట్, 30 రూపాయల టికెట్, థియేటర్ లేవు మూసేసాము అని వేషాలు వేయటమా? ఎంటర్టైన్మెంట్ అంటే అంత చులకనా? ప్రొడ్యూసర్ అనేవాడు వాడు ఆస్తులు తాకట్టు పెట్టుకుని వడ్డీలకు డబ్బులు తీసుకొచ్చి ప్రజలకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చి హిట్ అయితే డబ్బులు వస్తాయి, ఫట్ అయితే ఆస్తులతో సహా కోల్పోతారు, రోడ్డు మీదకి వస్తారన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి మాత్రం బ్రిలియంట్ థాట్ ప్రాసెస్ వచ్చింది. ఏంటంటే టికెట్ ప్రైస్ తగ్గించి ఆ ప్రొడ్యూసర్ని గండికొట్టి ప్రజలకు ఎంటర్టైన్మెంట్ దగ్గరికి ఇవ్వాలని. కానీ నువ్వు గండి కొట్టింది ఈరోజు చూస్తుంటే లెక్కలు వేల కోట్లలో ప్రజల దగ్గర డబ్బులు డబల్ రేట్కి లిక్కర్ వసూలు చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని హరించి రాష్ట్ర ఖజానాకు డెంటేసి పెద్ద కుంభకోణంలాగా సిట్ విచారణకు పెట్టి ఈ ఇన్వెస్టిగేషన్ కూడా డబ్బులు ఖర్చు పెట్టించి ఇదంతా కాకుండా మిథున్ రెడ్డి లాంటి వాళ్ళకి జైల్లో ఉంటే సదుపాయాలు సమకూర్చి, ఇది నువ్వు చేస్తున్న పని కాదా? ఎంటర్టైన్మెంట్ మాత్రం ప్రొడ్యూసర్ గొల్లుమనాలి నీ ముందు. ఏంటమ్మా నీ దగ్గరికి వచ్చి మెగాస్టార్ గారు దండం పెట్టాలా, మహేష్ బాబు కూర్చోవాలా, ప్రభాస్ thanks చెప్పాలా, లేకపోతే మన ఈగో సాటిస్ఫై అవ్వదా? ఏమి ఇప్పుడు ఆ ప్రభుత్వం నడుస్తుందా? విశ్వక్సేన్ ప్రాపర్గా హ్యాండిల్ చేయలేకపోయాడు. కానీ యాక్చువల్గా ఇప్పుడున్న pawan kalyan గారికి ఈ రప్ప రప్ప డైలాగులనే ఎప్పుడో వాడేసి ఉంటారు సినిమాలో, దీన్ని మించి వెళ్ళిపోయారు ఆయన. ఏంటమ్మా రప్ప రప్ప అంటే చీకట్లో కనికొట్టినట్టు జరిగిపోవాలి ఈ ప్రభుత్వంలో. You remember, మీకు ఈ మూవీ ఖుషి గుర్తుంటుందా? నువ్వు నందు అయితే ఏంట్రా ఇక్కడ సిద్ధు సిద్ధార్థ రాయ్ అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. బోర్డు హ్యాష్ ట్యాగ్లు ఏంటి, ఒక పెద్ద టీం ఏంటి, ఎక్కడుంది pawan kalyan? జస్ట్ pawan kalyan కూడా కాదు, జనసేన హెడ్ అదంతా కూడా కాదు, ఏపీ డిప్యూటీ సీఎం అదంతా కూడా కాదు, ఒక మానవతావాది అది కూడా కాదు, పక్కన పెడుతున్నాను నేను. ఇంకా ఒక సోషలిస్ట్, ఏంటి pawan kalyan లెఫ్ట్ లేదు, రైట్ లేదు, సెంటర్ లేదు. లెఫ్టిస్ట్ అని ఒకసారి అంటారు, రైట్ అంటారు, సెంటర్ అంటారు, what is అని అర్థం కావట్లేదు అంటారు. ఏ ఫామ్ తీసుకున్నా జనాలకు యూజ్ అవుతుంటే నీకేంటి బాధ? నీకేంటి బాధ? అది ఎర్ర కండువా కప్పుకుంటేనే అవుతుందంటే కప్పుకుంటాడు ఆయన. కాషాయం కప్పుకుంటే మంచి జరుగుతుందంటే కప్పుకుంటాడు ఆయన. సివిల్ డ్రెస్ వేసుకుని వ్యవసాయం చేయాలంటే చేస్తాడు ఆయన. ఎప్పుడన్నా పోయిన ప్రభుత్వంలో ఒక్కసారన్నా ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళి వాళ్ళకి మినిమం వాల్యూ ఇచ్చారు? అవునులే నా తప్పు, మామూలుగా ఉన్న వాళ్ళకే వాల్యూ ఇవ్వటం రాదు మనకి, ట్రైబల్ ఏరియాస్ దాకా ఎందుకు వెళ్తున్నాం? అలాంటి ఒక మానవతావాది సినిమా రేపు రిలీజ్ అవుతుంటే ఆల్రెడీ టికెట్లు హౌస్ఫుల్లో వెళ్తుంటే కూర్చుని hashtag boycott Harihara Veeramallu. ఈసారి హరిహర వీరమల్లు కొట్టే రికార్డ్స్ చూసి వీళ్ళ సోషల్ మీడియా ఎవడైతే నడుపుతున్నాడో, నేను పేరు కూడా చెప్పట్లేదు, ఎవరి సోషల్ మీడియా అయితే ఉందో దాంట్లో ఈ హ్యాష్ ట్యాగ్లు ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళందరూ అబాస్ పాలు కాబోతున్నారు. ఇలా అబాస్ పాలు అవ్వడానికి ఎవరికి గొప్పతనాలు కొత్తదనాలు అక్కర్లేదు, మనకి మనమే అర్థం చేసుకుంటాం. ఎందుకంటే ఈ అబాస్ పాల్ అవ్వటానికి వెళ్తున్న ట్విట్టర్ హ్యాండిల్ వాళ్ళ హెడ్ కూడా చాలా సిల్లీ ఇష్యూస్లో అబాస్ పాల్ అవటం వాళ్ళకి సర్వసాధారణం. పోన్లేండి పిల్లలు, వీళ్ళు అబాస్ పాల్ అయితే ఉంది కానీ. సో hashtag Harihara Veeramallu ఏదైతే జరుగుతుందో బక్వాస్, 100% షియర్ బక్వాస్. అండ్ pawan kalyan గారు నిన్న మరీ ఇంకో డైలాగ్ చెప్పారు, మర్చిపోయారా మీరు అందరూ? రప్ప రప్ప అంటే మేమైనా గొర్రెలు మా మెడ తీసుకెళ్ళి పెట్టి కోసుకొని ఆయన అని చెప్పడానికి. అలాగే ఇలా హ్యాష్ ట్యాగ్లు పెడితే నాన్న ప్రొడ్యూసర్ని మీ తలకి పెడతాం ఇక్కడ, మీరు బాయ్కాట్ కొట్టండి, వాళ్ళ తల నరికేయండి అంటానికి ఉందెవడు? పవర్ ఏంటి, స్టాండింగ్ పొజిషన్ ఏంటి, స్ట్రైక్ రేట్ ఏంటి? రెండు చోట్ల ఓడిపోయావు నువ్వు అని చెప్పినా కూడా 100% స్ట్రైక్ రేట్. ఓడిపోయినా కూడా ప్రజల్లో తిరిగినాడే మనిషి. ఓడిపోతే కూర్చుని రప్ప రప్ప చేసుకున్నాడు మనిషి కాదు. సొసైటీలో అలాంటి వాళ్ళకి స్టాండింగ్ ఉండదు ఎప్పటికీ. pawan kalyan ఓడిపోయారు, రెండు స్థానాలను ఓడిపోయారు. ఆఖరికి వాళ్ళు గెలిచిన ఒక క్యాండిడేట్ కూడా pawan kalyan వల్ల గెలవలేదు, నా స్వతహా నా శక్తితో నేను గెలిచా అని చెప్పి పార్టీ మార్చి కండువా మార్చి వెళ్ళిపోయాడు. కానీ ఈయన మాత్రం అలాగే నుంచుని ఆ పార్టీని నిలబెట్టుకుని ప్రజల కూటమి అయితే మెరుగు, నేను వెళ్ళి ఈరోజు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఎన్డీఏ కూటమిని స్థాపిస్తాను, ప్రజల కోసం నుంచుంటాను అని చెప్పి ఒక మనిషి ముందుకొచ్చి 5 ఏళ్ల పాటు జనాల సమస్య గురించి తిరుగుతానే ఎక్కడ సిగ్గుపడలా. ఈరోజు మనం అడుగుతున్నాం చూడండి, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని. ఒకప్పుడు మనం ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడాలంటే ఎదురుగుండా వాళ్ళని హ్యూమిలియేట్ చేయాలి, వాళ్ళకి హోదా ఉన్నా కూడా ఇటు నుంచి అటు లాగేస్తే అని. ఇటు నుంచి లాగడానికే అవసరం లేదు, అయినా హోదా లేదన్నా కూడా అసెంబ్లీకి వెళ్ళాం, ముఖం చాటేసుకుని తిరిగే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో వీళ్ళు pawan kalyanతో comparison. How is Jaganmohan Reddy equal to Pawan Kalyan? No way.
No way. Pawan Kalyan is a fighter on screen or off screen. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు రాసుకుని తీరాలి. అండ్ కూటమిలో చిచ్చులు పెడదాం అనుకుని ambati rambabu లాంటి వాళ్ళు ఉన్నారు చూడండి, మొన్న వీడియోలు పెట్టారు. ఏంటి వీళ్ళు ఎలా ఫీల్ అవుతారా, వాళ్ళు అలా ఫీల్ అవుతారా, 5 రోజులు ముఖ్యమంత్రి చేస్తే pawan kalyan తీసుకుంటారో తీసుకోరు. నీకెందుకు? నీకెందుకు? లోకేష్కి pawan kalyanకి ఉన్న బాండింగ్ మీకు తెలుసా? చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan గారికి ఉన్న బాండింగ్ మీకు తెలుసా? వాళ్ళకున్న ఎఫినిటీస్ నీకు తెలుసా? రాష్ట్ర ప్రజల కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో తెలుసా? అలాంటి సిచ్యువేషన్లో hari hara veera mallu ఒక magnanimous figure who is known for his martial arts, Pawan Kalyan గారు ఆయనకు ఆయనే చెప్పారు, hari hara veera mallu I have given the best of my performance అని చెప్పి. ఇలాంటి సినిమా ఒక కళాఖండం అయి తీరుతుంది. అండ్ ఇలాంటి కళాఖండానికి కూడా ఆఖరికి ysrcpలో ఆ మినుగు మినుగుమంటా ఉన్న ఒక చిన్న పాజిటివిటీ, ఎవరైతే జనసేన ఫ్యాన్ అని చెప్పాలా, pawan kalyan సినిమాకి ఫ్యాన్ అని చెప్పాలా, శ్రేయోభిలాష్ అని చెప్పాలా, అంబటి లాంటి వాళ్ళే అందరూ ఈరోజు కూర్చుని గుడ్ లక్ చెప్తున్నారు. అంబటి గారు మీరు అన్నారు కదా కనక వర్షం కురవాలని, కురవబోతుంది. అండ్ ఈ హ్యాష్ ట్యాగ్ పెట్టిన వాళ్ళందరూ ఊరికే ఊసుబోని పోస్టులు పెట్టే వాళ్ళ కింద మిగిలిపోతారు తప్ప pawan kalyan వకీల్ సాబ్ని ఎలా తొక్కేశారు, ఈసారి ఇలాంటి హ్యాష్ ట్యాగ్ని pawan kalyan సింగిల్ లెగ్తో తొక్కబోతున్నారు. ఒక సినిమా హీరోకున్న ప్రమోషన్స్ వేరు, ఒక magnanimous more than life size ఉన్న ఇమేజ్ pawan kalyan గారు 2 రోజులు 3 రోజులు ప్రమోషన్ చేస్తేనే ప్రభంజనం మొదలవుతుంది. అదే నెల రోజులు చేస్తుంటే కనుక ఇంకెవరేం చెప్పలేము. బట్ ఎనీవేస్, ఒకవేళ మనం విన్న రూమర్ ప్రకారం రేపు బాలకృష్ణ గారు కూడా ఈ సినిమాలో రాబోతున్నారంటే అటు మాస్ క్లాస్ మొత్తం it's going to be eye feast for everyone. దీని కలెక్షన్ ఆపటం మామూలుగానే ఎవరి తరం కాదు. ఆల్రెడీ బుక్ అయిపోయినాయి టికెట్లు. టికెట్లు ఉంటే కొనుక్కుని పెట్టండి పోనీ. అండ్ మీరందరూ కూడా ఈ హ్యాష్ ట్యాగ్ బాయ్కాట్ అనే దాన్ని సమర్థిస్తే, ఇలాంటి పైశాచిక ఆనందం చిన్న చిన్న విషయాల్లో పొందుతూ మేమేదో పెద్ద పీకేసాం, మాకు పవర్ఫుల్ టీం ఉంది, మేము యుద్ధం చేస్తామని చెప్తే కనుక ఆ యుద్ధం రేపటి నుంచి చేయండి, ఓడిపోవడానికి రెడీగా ఉండండి, పడుకోండి, ముసురు కప్పిన మబ్బుల్లాగా వర్షం పడతానే ఉంది, ఏం చేస్తారులేండి బోడి ప్రచారాలు. బట్ hari hara veera mallu పాజిటివ్ సెన్స్ ఇచ్చి జనాలకు రేపు ముందుకు రాబోతుంది. రేపు ఆ సినిమా చూసి ఖచ్చితంగా రివ్యూ మాత్రం చేస్తాను. Thank you.